ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతాం ఇక్కడ అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా ఇంకొంచెం ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో పది ఏళ్ళ నుంచి అది అట్లే ఉంది ఈజీగా రాదు సార్ ఎందుకంటే వైల్డ్ లైఫ్ ప్లాన్ ఇచ్చారు సార్ కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా

తమిళనాడు పెట్టాం కదా అది పొండికి పోతుంది పొండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా ఇక్కడ చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పెడతారా ఇక్కడ నుంచి డైరెక్ట్గా చేస్తారా చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది ఇక్కడ నుంచి పొడికి వెళ్ళిపోతుంది ఇది సెపరేట్ డెడికేటెడ్ పొండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా పొండి పోయిందంటే కూడా మీకు ఆన్లైన్ అన్ని ఇదన్నీ వస్తాయి కదా సత్యవేడ్ వస్తుంది వెంకటగరీ వస్తుంది కాళహాసురు వస్తుంది ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళా